ద్రౌపది తన చెలికత్తెలతో కలిసి నదీ తీరానికి స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహర్షి స్నానం చేయడం గమనించింది. ఆ మహర్షి వెళ్ళిన తరువాత స్నానం చేద్దామని ఒక చెట్టు చాటున వేచి చూస్తూ ఉంది. ఎంతసేపైనా మహర్షి బయటికి రావకపోవడంతో ద్రౌపది ఆ మునీశ్వరుని దగ్గరకు వెళ్ళి, చాలా సమయం నుంచి వేచి ఉన్నాం, మీరు వెళితే మేము నదిలో స్నానం చేస్తామని ద్రౌపది మహర్షికి చెప్పడంతో నది ఒడ్డున తన బట్టలు కనిపించడం లేదని, అందుకే చాలా సమయం నుంచి ఈ నదిలోనే ఉన్నానని మహర్షి బదులిచ్చాడు. అయితే అప్పుడు ద్రౌపది తన చీరలో కొంత భాగాన్ని చింపి ఆ నదిలోకి విసిరింది. అది నదీ ప్రవాహానికి కొట్టుకుపోయింది. ద్రౌపది మరలా ఇంకొంత భాగం నదిలోకి విసిరింది. అది కూడా కొట్టుకుపోయింది. ద్రౌపది తన చీరలోంచి మరో ముక్కను చింపడానికి ప్రయత్నిస్తుంటే మహర్షి వద్దని చెప్పి ఆ మిగిలిన భాగంతో ద్రౌపది దేహాన్ని కప్పుకోవడం కుదరదు కాబట్టి ఆ పక్కనున్న ఎవరినైనా ఇవ్వమని మహర్షి అడగడంతో వారంతా తమ వస్త్రాన్ని ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో మహర్షి ద్రౌపది దాతృత్వానికి మెచ్చుకుని, ఆపద కాలంలో ఆ పరంధాముడైన శ్రీకృష్ణుడు నీకు అండగా ఉంటాడని ఆశీర్వదించి అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు.